ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్త అఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. మత్తొండ్రుం వేండా మనమే మదిళరంగర్ కట్రినం మైత కజలినైకీష్ ఉట్ర తిరుమాలై పాడుం సీర్ తొండరడిప్పొడి ఎంబెరుమానై ఎప్పొழுதும் పేసు.
మూడు వందలు అయిపోయింది. లేదు, తగేడు ఉండబట్టే ఇంకా యాభై ఎక్స్ట్రా. తగేడు లేకపోతే అది మూడు వందల యాభై.
శ్రీమత్కృష్ణ సమాప్పాయ నమో యామున సూనవే యత్కటాక్షైకలక్షాణాం సులభ శ్రీధర సదా.
తగేడు ఉండబట్టే యాభై. అందుకే ఇస్తున్నాను, యాభై ఎక్స్ట్రా ఇచ్చింది.
పదవ పాసురాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. తన్తుజాయ్ మాలై మార్బన్ ఎన్గిర దేశ విపర్ విప్రకర్ష విప్రకర్షం తీర రామావతారత్తై అరుళ అరుళిచ్చైదీర్. ఐదవ పాసురంలో ఆళ్వార్లు తంతుజాయ్ మాలమార్బన్ తమర్గళాయ్ పాడియాడి అని మనకు అనుగ్రహించారు. ఎందుకర్రా ఈ లోకంలో ఉండేటటువంటి ఓ సంసారులారా, తంతుజాయ్ మాలమార్బన్ తమర్గళాయ్ పాడియాడి తొండు పూండు అముదమున్నా తొజుంబ సోరు ఉగక్కుమారే. ఈ సంసారంలో ఉండి ఈ శరీరాన్ని పోషించుకోవడం కోసం, సాధం కోసం పాటుపడేటటువంటి ఓ సంసారులారా, తొజుంబర్ ఓ నీచులారా, దాన్ని విడిచిపెట్టి తంతుజాయ్ మాలమార్బన్ తమర్గళాయ్ పాడియాడి, ఆ చల్లటి తులసి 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 మాలను ధరించినటువంటి ఆ సర్వేశ్వరుణ్ణి ఆశ్రయించి ఆయనకి దాసులై ఆయన గురించి పాడి ఆయన ఆయన ఆయనకి ఆయన కళ్యాణ గుణాలు అనుభవించి ఆయన వీర చేష్టితములన్నిటినీ కూడా తలుచుకుంటూ వాటిని పాడుతూ ఆయన గురించి అవి పరవశించి ఒకచోట ఉండనీయకుండా చేస్తూ ఉంటే ఆ పారవస్యంలో ఆడుతూ తొండు పూండు అముదముండా ఆయనకి కైంకర్యం చేసి అముదం అనేటటువంటి ఆ కైంకర్యానుభవం అనేటటువంటి రసానుభవం చేయకుండా ఈ శరీరం మీద వ్యామోహం పెంచుకొని ఈ శరీరాన్ని పోషించుకోవడం కోసం, ఆ సాధం కోసం, ఆ ఆహారం కోసం పాడు పాటు పడుతున్నటువంటి నీచులారా అని ఐదో పాసురంలో ఆళ్వార్లు మనకి ఆ శ్రీ సూక్తిని అనుగ్రహిస్తే, మనకి ఉపదేశం చేస్తే చేస్తే ఆ దూరము ఆ పెరుమాళ్ళ ఆళ్వార్లు చెప్పినటువంటి ఆ ఆ తత్వం ఏదైతే ఉందో, పరతత్వం ఏదైతే ఉందో అది దేశ విప విప్రకర్షయం అంటే అది మనకు అందనంత అందనటువంటి దూరంలో ఉండేటటువంటి దేశంలో ఉంది, అంటే ఆ పరమపదంలో ఉంది అని అని ఒక వంక చూపించి దానిని పొంద ఎలా పొందగల ఎలా పొంద పొందుతాం చెప్పండి అని ఈ సంసారంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆళ్వార్లకి సమాధానం చెప్తే, ఆ కొరత తీర్చడం కోసం ఆళ్వార్లు వెంటనే సిలయినాల్ సెట్ర ఇలంగై సెట్ దేవ సిలయినాల్ ఇలంగై సెట్ర దేవనే దేవనావాన్, ఆ వింటి గొప్ప విల్లును ధరించి లంకా నగరాన్ని ధ్వంసం చేసినటువంటి ఆ రామచంద్రుడే దశరథాత్మజుడే పరాత్పరుడు, ఆయనని ఆశ్రయించండి అని రామావతారాన్ని మనకి కృప చేశారు.
ఇదిగో అంత బాక్స్ పట్టుకుపోతుంది. నువ్వు తీసేసుకో.
కానీ ఆ రామావతారం కూడా పరమపదం లాంటిదే అండి. పరమపదంలో ఉండేటటువంటి పరమపదనాథుడు వంటిదే. ఆయనకి రామావతారంలో రామావతారంలో వచ్చినటువంటి ఆ పరాత్పరుడికి తేడా ఏమీ లేదు. ఇద్దరూ కూడా అందనటువంటి దూరంలో ఉండేటటువంటి వారే అని మనం సమాధానం చెప్తే, అనంతరం అదిలుం సులభమాన కృష్ణ అవతారత్తై అరుళ అరుళిచ్చైదీర్. ఆ తర్వాత రామావతారం చక్రవర్తి తిరుమగనాన్ని ఆశ్రయించడం కూడా కొంచెం కష్టమే అండి. ఆయనకు అందరికీ సులభుడుగా ఉండడు అంటే సౌలభ్యమే ప్రకాశించి అందరి చేతిలో వర్తించే, అందరికీ ఒక చేతిలో మనిషిగా వర్తించేటటువంటి కృష్ణ పరమాత్మ యొక్క అవతారాన్ని మనకి కృప చేసి కృష్ణ పరమాత్మని ఆశ్రయించండి అని ఇందాక పాసురంలో మనకి అనుగ్రహించారు. అప్పుడు దానికి సమాధానంగా ఈ లోకంలో ఉండేటటువంటి సంసారులు మళ్ళీ ఆళ్వార్లకి సమాధానం చెప్తున్నారు. ఎంత ప్రయత్నిస్తున్నారు చూడండి ఆళ్వార్లు. మనని పరమాత్మ ఎలా అయితే మనల్ని పొందడానికి తాను ఎంత కృషి చేస్తున్నాడు చేస్తాడో, ఆళ్వార్లు కూడా మనని ఉజ్జీవింపచేసి ఒక సక్రమైనటువంటి మార్గంలో ఉంచడానికి అంత ప్రయత్నము చేస్తున్నారు. అలా రామావతారము కృష్ణావతారము ఉంది కదా మీరు ఆశ్రయించడానికి అంటే, దానికి సమాధానంగా మళ్ళీ సంసారంలో ఉండేటటువంటి మనం అందరం కూడా ఏమని చెప్తున్నాము అంటే, అందరామావత అందరామావతారత్తోడు కృష్ణావతారత్తోడు వాసియన్ ఇరండుక్కుం పిర్ పిర్పాడరాన ఎంగళుక్కు ఎన్ ఎంగళుక్కు ఎన్నా. ఏమిటి ఆళ్వారే, మరీ మీరు ఆర్తితోటి కృష్ణ కృష్ణ పరమాత్మ మీద ఉండేటటువంటి ప్రేమతోటి కృష్ణ పరమాత్మ యొక్క సౌలభ్యంలో వసులైపోయి దాంట్లో అంతలా మునిగిపోయి కృష్ణ పరమాత్మని ఆశ్రయించండి అని కృష్ణ పరమాత్మ గురించి తెలియజేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, రామచంద్రుడిగా పరమాత్మ ఎలా అయితే అవతారం ఎత్తాడో, కృష్ణ పరమాత్మగా రా పరమాత్మ ఎలా అయితే అవతారం ఎత్తాడో, ఆ అవతారాల రెండు రెండిటికి కూడా తేడా ఏమీ లేదండి. ఆ అవతారాలన్నిటినీ కోల్పోయి కోల్పోయి ఈరోజు ఆ సమయంలో పుట్టకుండా ఈ కలికాలంలో పుట్టినటువంటి మాకు ఆ రెండు అవతారాలలో కూడా తే తేడా లేదు. ఆ అవతారాలు కోల్పోయినటువంటి మాకు రాముడైతే ఏమిటి, కృష్ణుడైతే ఏమిటి, ఈరోజు మేము మళ్ళీ తిరిగి కాలంలో వెనక్కి వెళ్ళి ఆ త్రేతాయుగానికి ద్వాపర యుగానికి ఎలా వెళ్ళగలము, ఎలా వారిని ఆశ్రయించగలము అని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా ఆళ్వార్లు చెప్తున్నారట. దేశకాలత్తాల్ వంద కురై తీర కోయిలలే వందు పెరియ పెరుమాళ్ కణ్వళరందు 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 అరుళ అరుళుగిరార్. అయితే వినండర్రా, మీకు చక్కటి ఉపాయం చెప్తాను. మీరు రామావతారం కోల్పోయామని దుఃఖించవలసినటువంటి అవసరం లేదు, కృష్ణావతారాన్ని కోల్పోయాము ఆ రోజుల్లో మేము లేమే అని దుఃఖపడవలసినటువంటి అవసరం లేదు. దేశకాలత్తాల్ వంద కురై, దేశం వల్ల కలిగినటువంటి కొరత ఏమిటి అంటే తంతుజాయ్ మాల మార్బన్ అన్నట్టుగా ఆ పరమపదం వెళ్ళి పరమాత్మని ఆశ్రయించలేము. కాలం వల్ల కలిగినటువంటి కురై ఏమిటి అంటే రామావతారం సమయంలోనూ లేము, కృష్ణావతారం సమయ సమయంలోనూ లేము. అలా ఆ రెండు కొరతలను తీర్చే విధంగా కదా పెరుమాళ్ళు కోయిల్లో వచ్చి అవతరించారు, కోయిల్లో వచ్చి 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 మనకి సేవ సాయిస్తున్నారు. అంటే ఆ దేశ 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 విప దేశ వి విప్రకర్షము కాల విప్రకర్షము అనేటటువంటి కొరతను తీర్చడం కోసమే కదా కోయిలిలే అంటే శ్రీరంగంలో వందు పెరియ పెరుమాళ్ కణ్వళరందడు అరుళిగిరార్. ఆ కొరతలు తీర్చడం కోసమే కదా శ్రీరంగంలో పెరుమాళ్ళ పరమపదనాథుడు శ్రీరంగానికి వేయించేసి పెరియ పెరుమాళ్ళుగా శయనించి ఉండి మనల్ని కటాక్షిస్తున్నారు, కృపతోటి మనల్ని కటాక్ష సేవ సాయిస్తున్నారు, సేవని కటాక్షిస్తున్నారు. అంగే ఆ శ్రీయంగోళ్, అక్కడే అక్కడే శరణాగతి చేయండి, అక్కడ దాని ఆ పరమాత్మని పెరియ పెరుమాళ్ళనే ఆశ్రయించండి అని మనకి సమాధానం చెప్తున్నారు. అవరై ఒజియ మోక్షార్థమాగ ஒரு దేవత దేవతయ్యై ఆశ్రయిక్కయావదు అశ్రీవాసిలే అశ్రీవాసలిలే ఐశ్వర్యం వేండి ఇరుప్పో ఇరుప్పారో పాదిగ ఇరుప్పారో పాది కండిగొల్ ఎన్గిరార్. ఆయనను విడిచిపెట్టి అంటే శ్రీరంగంలో వేయించేసి ఉన్నటువంటి పెరియ పెరుమాళ్ళని విడిచిపెట్టి మోక్షని మోక్షాన్ని పొందడం కోసం ఇంకొక దేవతల్ని ఆశ్రయిస్తే, ఇంకా ఇతర దేవతలు ఎవరినైనా ఆశ్రయిస్తే అది ఎలా ఉంటుందో తెలుసా? ఆ అశ్రీవాసలిలే అంటే జ్యేష్ఠాదేవి యొక్క వాకిలి ముందుకు వెళ్ళి, ఆవిడ యొక్క ఇంటి ముందుకు వెళ్ళి ఐశ్వర్యం వేండి ఇరుప్పార్ పాతిగడి పాతిగండిగొల్, జ్యేష్ఠాదేవి ఇంటికి వెళ్ళి నాకు ఐశ్వర్యం ప్రసాదించమ్మా అని ఆ జ్యేష్ఠాదేవిని దరిద్ర దేవతని ప్రా ఎలా ఐశ్వర్యం ప్రసాదించమని ప్రార్థిస్తే ఎలా ఉంటుందో అలా పెరియ పెరుమాళ్ళని విడిచిపెట్టి ఏ ఇతర దేవతలనైనా ఆశ్రయించి వారిని మోక్షాన్ని ప్రసాదించమని కోరితే అలా ఉంటుంది. అసలు దరి ఆవిడ స్వభావమే ఐశ్వర్యం లేకుండా ఉండేటటువంటి స్వభావం ఆ జ్యేష్ఠాదేవి యొక్క స్వభావం. అలాంటిది ఆవిడ వాకిలి ముందుకు వెళ్ళి ఐశ్వర్యాన్ని కోరితే ఎంత నిష్ప్రయోజనమైనటువంటిదో, ఎంత అవివేకమైనటువంటిదో, ఎంత నిష్ప్రయోజనమైనటువంటిదో. అలా ఇతర పెరియ పెరుమాళ్ళని కోయిల్ కోయిలే వందు పెరియ పెరుమాళ్ళను విడిచిపెట్టి శ్రీరంగంలో వేంచేసి ఉండేటటువంటి పెరియ పెరుమాళ్ళని విడిచిపెట్టి ఏ ఇతర దేవతలనైనా ఆశ్రయించి మోక్షాన్ని ప్రార్థించడం కూడా అలాగే ఉంటుంది అని ఈ పాసురంలో మనకి అనుగ్రహిస్తున్నారు. ఒకసారి పాసురాన్ని సేవించి దాని అర్థాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ఎవరో ఒకరు అన్మ్యూట్ చేసుకొని సే సేవించేటటువంటి ప్రయత్నం చేయండి. నాటినాన్ దైవమెంగుం నల్లదోర్ అరుళ్ తన్నాలే కాட்டினான் திருவரங்கம் உய்பவர்க்கு உய்யும் வண்ணம் கேட்டி கேட்டிரே நம்பி மீர்காள் கருடவாகனனும் கருடவாகனனும் நிற்க சே சேட்டைதன் மடி மடியகத்து செல்வம் பார்த்திருக்கின்றிரே. நாட்டினான் தெய்வமெங்கும் நல்லதோர் அருள் தன்னாலே காட்டினான் திருவரங்கம் உய்பவர்க்கு உய்யும் வண்ணம் கேட்டீரே நம்பி மீர்காள் கருடவாகனனும் நிற்க சேட்டை சேட்டதன் சேட்டதன் மடியகத்து செல்வம் பார்த்திருக்கின்றீரே. నంబి మీర్గాళ్ అంటున్నారు మనందరినీ. ఈ ఈ పాసురంలో ఆళ్వార్లు నంబి మీర్గాళ్ అని అంటున్నారు. అంటే నంబి అంటే పూర్ణమైనటువంటి వారు, పూర్ణత్వం కలిగినటువంటి వారు. పరమాత్మ విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా పరిపూర్ణంగా ఉండేటటువంటి వారు. అంటే కే సాంసారిక విషయాల్లో అన్నీ కూడా చక్కగా తెలిసినటువంటి వారు, పరమాత్మ విషయంలో ఏమీ తెలియనటువంటి నంబి మీర్గాళ్ పూర్ణులైనటువంటి వారు అని వ్యంగ్యంగా మనల్ని సంబోధిస్తున్నారు. ఆహా, చక్కగా పూర్ణులైనటువంటి ఓ నంబి పూర్ణులారా అని వ్యంగ్యంగా మనని సంబోధిస్తూ, ఎంగుం అన్ని చోట్ల దైవం పలు రాజస తామస దైవాలన్నిటినీ కూడా నాటినా నిలిపాడు ఆ శ్రీరంగనాథుడు. మనలాంటి వారందరి కోసం, మనలాంటి వారందరి కోసం కాదు, సంసారంలో ఉండేటటువంటి అందరి కోసం వివిధ దేవతల్ని తానే నిలిపాడు. ఆ దేవతలందరూ కూడా అలా నిలిచి ఉన్నారు అంటే దానికి కారణం ఏమిటి? నిల్చున్నారు అని చెప్పడం లేదు ఆళ్వార్లు, నిలిపాడు అని చెప్తున్నారు. ఆ పరాత్పరుడైనటువంటి ఆ పెరియ పెరుమాళ్లే ఈ దేవతలందరినీ కూడా మన అవసరాలు ఈ లోకంలో రాజస గుణంతో ఉండేటటువంటి వారికి రాజస కోరి రాజసమైనటువంటి కోరికలు ఉంటాయి. తామస గుణంతో ఉండేటటువంటి వారికి తామస గుణమైనటువంటి కోరికలు ఉంటాయి. సత్వగుణం కలిగినటువంటి వారికి సాత్వికమైనటువంటి కోరికలు ఉంటాయి. అలా రాజస తామస గుణములు కలిగినటువంటి వారు ఎవరిని ఆశ్రయించి వారి కోరికలను తీర్చుకోవాలి అని ఎదురు చూస్తూ అలాంటి వారు పరమాత్మని ఆశ్రయించరు. కానీ వారిని వారి యొక్క కోరికలు కూడా తీర్చడం కోసం నాటినాన్ దైవమెంగుం అన్ని చోటల వివిధ దేవతలన్నిటిని దేవతలందరినీ కూడా నిల్చోపెట్టినటువంటి వాడు, నిలిపినటువంటి వాడు ఆ తిరువరంగంలో వేయించేసి ఉన్నటువంటి పెరియ పెరుమాళ్ళు అని చెప్తున్నారు. ఉయిబవర్కు ఉజ్జీవించాలనేటటువంటి ఆశ కలిగినటువంటి వారికి ఉయ్యం వణ్ణం ఉజ్జీవించేటట్టుగా చేసేటటువంటి వాడు, ఉజ్జీవింపచేసేటటువంటి వర్ణం, వర్ణం అంటే రంగు, వర్ణము అని ఒక అర్థము, స్వభావము అని ఒక అర్థము. ఉయ్యం వర్ణం అంటే ఎవరైతే ఉజ్జీవించాలి అని ఆయన పాదపద్మముల్ని ఆశ్రయిస్తారో వారిని ఉజ్జీవింపచేసేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు, అదే తన స్వరూపంగా కలిగినటువంటి వాడు. అలాంటి వాడు నల్లదోర్ అరుళ్ తన్నాలే సాటిలే తన సాటి లేనటువంటి దయాగుణంతో తిరువరంగం కాటినాన్ తిరువరంగాన్ని దర్శింపచేశాడు. ఎవరైతే రాజస గుణంతో తామస గుణంతో వారి కోరికలను తీర్చుకోవాలని కోరుకుంటున్నారు అనుకుంటున్నారో వారి కోసమేమో అనేక మంది దేవతలను నిల్చోపెట్టి వారికి ఆ శక్తిని ప్రసాదించి వారి దా వారి ద్వారా ఆ తామస గుణమైనటువంటి రాజస గుణమైనటువంటి కోరికలన్నిటినీ కూడా తీర్పింపచేస్తున్నాడు. అంతేకాకుండా ఎవరైతే సత్వగుణం కలిగి ఉండి ఉయిభవ ఉయిభవర్కు ఉయ్యం వణ్ణం ఉజ్జీవించాలి అనేటటువంటి కోరిక కలిగినటువంటి వారిని ఉజ్జీవింపజేయటమే స్వరూపంగా కలిగినటువంటి వాడు అయినటువంటి ఆ శ్రీరంగనాథుడు నల్లదోర్ అరుళ్ తన్నాలే ఒక సాటి లేనటువంటి దయాగుణంతో తిరువరంగం కాటినాన్. అదిగో నన్ను పొందాలనుకునేటటువంటి వారు ఎక్కడికి వచ్చి సేవించాలి అంటే తిరువరంగం కాటినాన్, తిరువరంగాన్ని చూపించి దర్శింపచేసి అక్కడికి వచ్చి ఆశ్రయించండి అని ఆ శ్రీరంగాన్ని దర్శింపచేశాడు. నంబి మీర్గాళ్ భగవానుని కంటే వేరైన విషయాల్లో పూర్ణమైనటువంటి సంఘాన్ని కలిగినటువంటి వారా భగవంతుడు తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా గొప్ప జ్ఞానం కలిగినటువంటి వారం. అలాంటి పూర్ణమైనటువంటి సంసారంలో ఉండేటటువంటి వారలారా కేటిరే, ఈ అర్థాన్ని విన్నారా? గరుడవాగనను గరుడవాగనను నిర్క, గరుత్మంతుణ్ణి వాహనంగా కలిగినటువంటి భగవానుడు ఉండగా ఆయనని విడిచిపెట్టి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి పరమపదాన్ని కోరుకు మోక్షాన్ని కోరుకోవడం ఎలా ఉంటుంది అంటే, సెట్టై తన్మడియగత్తు జ్యేష్ఠాదేవి వద్ద నుండి సెల్వం పార్తు ఇరుక్కిన్రిరే, ఐశ్వర్యాన్ని ఆశ్రయిస్తున్నారు. గరుడ వాహనుడు గరుడ గరుడ వాహనను నిర్క, ఆయన గరుత్మంతుడు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని నిల్చొని ఉన్నటువంటి స్వామి మనని ఉజ్జీవింప చేయాలనే పట్టుతోటి ఆయన స్థిరంగా అక్కడ వేంచేసి ఉంటే ఆయనని విడిచిపెట్టి జ్యేష్ఠాదేవి దగ్గర జ్యేష్ఠాదేవి దగ్గరికి వెళ్ళి సెల్వాన్ని ఐశ్వర్యాన్ని ఆశిస్తున్నారే, ఎంత అవివేకంగా ఉన్నారు, ఎంత ఆలోచనారహితంగా ఉన్నారు. మీరు పూర్ణులే కదా, వివేకం కలిగినటువంటి వారే కదా, చైతన్యవంతులే కదా, జ్ఞానం కలిగినటువంటి వారే కదా. అయినప్పటికీ కూడా ఇలా పరమాత్మని విడిచిపెట్టి ఏదో పొందాలి ఏదో పొందాలి అని ఇతర దేవతల్ని ఆశ్రయిస్తున్నారే, ఆ ఇతర దేవతల్ని కూడా నల్లదోర్ అరుళ్ తన్నాలే, చక్కటి దయ కలిగినటువంటి వాడు కాబట్టి ఆ దేవతల్ని సృష్టించాడు. ఆ దేవతల యొక్క స్థితి కోల్పోకుండా వారిని ఒక గొప్ప పొజిషన్లో నిలిపాడు. వారిని ఆశ్రయించేటటువంటి వారికి ఆ తామస రజో గుణములు కలిగినటువంటి వారు వారి కోరికలను తీర్చుకునేటటువంటి విధంగా ఆ దేవతలకి శక్తిని ప్రసాదించాడు. అలా కాకుండా తనని పొందాలి అని కోరుకునేటటువంటి వారి పట్ల కరుణ కలిగినటువంటి నల్లదోర్ అరుళ్ తన్నాలే, వారి పట్ల ఎంతో కరుణ కలిగినటువంటి ఆ పెరియ పెరుమాళ్ళు ఉయిభవర్కుం ఉన్నం వణ్ణం, ఉజ్జీవించాలని కోరిక కలిగినటువంటి వారిని ఉజ్జీవింపచేసేటటువంటి స్వరూపమే స్వభావమే కలిగినటువంటి ఆ పెరియ పెరుమాళ్ళు కాటినాన్ తిరువరంగం. మనం అందరం కూడా మనందరికీ కూడా ఏమి చూపించా చూపించారు పెరుమాళ్ళు అంటే, అదిగో తిరువరంగం కాటినాన్, ఆ తిరువరంగాన్ని సేవిస్తే చాలు ఉజ్జీవింపబడతాము. అంత దయ, కేవలం అదిగో అదిగోండి శ్రీరంగం అని ఆ శ్రీరంగాన్ని చూపిస్తూ ఆ శ్రీరంగం ఉన్నటువంటి దిక్కుకి తిరిగి నమస్కారం చేసినా అంజలి ఘటించినా కూడా ఉజ్జీవింపబడతాము. ఉజ్జీవింపబడతామంటే ఆయనే ఉజ్జీవింపచేస్తాడు. ఎందుకంటే అది ఆయన యొక్క స్వరూపం కాబట్టి, స్వభావం కాబట్టి. ఒక్కసారి ఆ దక్షిణ దిక్కుకు తిరిగి శ్రీరంగం ఉన్న వైపు తిరిగి శ్రీరంగానికి అంజలి ఘటించినా ఆయనే మన చెయ్యి పుచ్చుకొని చివరి పరమపదం చేరేంత వరకు మన చెయ్యి విడవకుండా మనల్ని లాక్కుంటూ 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 వెళ్ళి ఆ పరమపదం ప్రసాదించేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు ఆ పెరియ పెరుమాళ్ శ్రీరంగనాథుడు. కేటిరే విన్నారా, ఈ సంసారంలో ఉండేటటువంటి వారు విన్నారా అనే విషయాన్ని అడుగుతూ గరుడ వాగనం నిర్క, ఆ శ్రీరంగనాథుడు ఆ నంబెరుమాళ్ళు గరుడ వాహనాన్ని ఎక్కి మన అందరి తిరుమాళిగల దగ్గరికి కుటీరముల దగ్గరికి వచ్చి సేవ సాయిస్తూ ఉంటే ఆయనని విడిచిపెట్టి సెట్టై తన్ మడియ మడియగత్తు సెల్వం పార్తి పార్తిరుక్కిన్రీరే. అయ్యయ్యో, ఆ పరమపదాన్ని ప్రసాదించే మహదానందాన్ని ప్రసాదించేటటువంటి ఆ శ్రీరంగనాథుడిని విడిచిపెట్టి ఇతర దేవతల్ని ఆశ్రయిస్తున్నారు. మీరు ఎలా ఉంది, మీరు మీ స్వభావం, మీ మీరు చేసేటటువంటి పని ఎలా ఉందో తెలుసా? జ్యేష్ఠాదేవి దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమె నుంచి ఐశ్వర్యాన్ని పొందాలని పొందాలి పొందాలని ఆశిస్తున్నటువంటి వారి మూర్ఖుల్లా ఉంది, అప్రయోజనమైనటువంటి పనిని చేసేటటువంటి వారిలా ఉంది, అవివేకం కలిగినటువంటి వారు చేసేటటువంటి పనిలా ఉంది. మీరు ఇతర దేవతల్ని ఆశ్రయించి వారి దగ్గర నుంచి పరమపదం పొందాలని తప్పించడం అని మనకి ఉపదేశం చేస్తున్నారు ఈ పాసురంలో. విశేషార్థాన్ని రేపటి రోజు యథావకాశంగా సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి పాసురం. ఎలా పరమాత్మ యొక్క అరుళ్ అరుళ్ తన్నాలే ఆయన యొక్క కృప అందరి మీద ఎలా ప్రవర్తిస్తుంది. దేవతల మీద ఆయన కృప కటాక్షం చూపిస్తున్నాడు. తనని ఆశ్రయించినటువంటి రాజసం కలిగినటువంటి తామసం గుణములు కలిగినటువంటి వారిని కటాక్షిస్తున్నాడు. తనని ఆశ్రయించినటువంటి వారిని కటాక్షిస్తున్నాడు. తన సహృదం సర్వభూతానాం అని చెప్పినట్టుగా వీరు ఎక్కువ, వీరు ఒకరు తక్కువ, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాకుండా అందరికీ వారి వారి స్వభావాలకి తగినట్టుగా ప పరమాత్మ తన యొక్క కృపా కటాక్షాలు అందిస్తూనే ఉన్నాడు అని తెలియచేసేది ఆ శ్రీరంగనాథుడి యొక్క కరుణను గురి వైభ కరుణ యొక్క వైభవాన్ని తెలియచేసేటటువంటి పాసురం యథావకాశంగా వ్యాఖ్యానం రేపటి రోజున అనుభవించేటటువంటి ప్రయత్నం చేద్దాం.